హాయ్ అండి, మగ్గంతో పని లేకుండా ఈజీగా చేసుకునే ఎంబ్రాయిడరీ డిజైన్ చూపిస్తాను. అది కూడా Mirror work. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు, ఎవరైనా కుట్టగలుగుతారు, బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ అయితే క్లాత్కి ఫ్రేమ్ ఫిక్స్ చేసేసుకుని థ్రెడ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి విచ్చిదారం. దీనికి లైన్కి వచ్చి 6 వరుసలు ఉంటుంది కదా, 6 వరుసల్లో నుంచి 3 వరుసలు విడగొట్టాను. ఎప్పుడు చెప్తాను కదా, మిర్రర్స్ కుట్టుకునేటప్పుడు కొంచెం కాటన్ థ్రెడ్ అయితే బాగుంటుందని చెప్పేసి విచ్చి దారాలు కానీ లేదా టైలరింగ్ దారాలు కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మిర్రర్స్ చూపిస్తున్నానండి. రేక్ మిర్రర్స్ కానీ గ్లాస్ మిర్రర్స్ కానీ ఏవైనా తీసుకోవచ్చు. మనం డిజైన్ ఎక్కడైతే అనుకున్నామో అక్కడ గమ్ అప్లై చేసుకొని మిర్రర్ని స్టిక్ చేసుకోవాలి. ఇది 6 mm రేక్ మిర్రర్ అనమాట. ఎటు నుంచి చూసినా 6 mm ఉంటుంది. రేక్ మిర్రర్ స్టిక్ చేశాను. లేదు గ్లాస్ మిర్రర్ కుట్టుకోవాలనుకుంటే అది కూడా కుట్టుకోవచ్చు ఈ డిజైన్తో. ఆల్రెడీ గమ్తో స్టిక్ చేసేసాం కాబట్టి మిర్రర్ కదలకుండా ఉంటుంది కదా. కట్లు వేసేసుకోవాలి ఫస్ట్. అంటే అడ్డంగా 2 లైన్స్ వస్తే నిలువుగా 2 లైన్స్ వస్తాయి. పూర్తిగా చెప్పాలి అంటే రంగోలీలో డిజైన్ వేస్తాం కదా, స్టార్ గుర్తొచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, మళ్ళీ క్రాస్ లైన్స్ వస్తాయి అన్నమాట. ముందు వేసిన లైన్స్ని బేస్ చేసుకుంటూ ఈ విధంగా మళ్ళీ లైన్స్ వేసుకుంటూ రావాలి. Mirror work చేసే డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీరు బిగినర్స్ అయితే ఇప్పటి వరకు నా ఛానల్ చూడనట్లయితే ఒకసారి ముందు వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, అది కూడా సింపుల్గా ఉంటాయి అన్నమాట. చిన్ని చిన్ని బూటీస్తోనే మనం Blouse designs అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. కట్లు వేసిన తర్వాత బ్యాక్ సైడ్ ముడి వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక లైన్ వేసాను కదా, అది మిస్ అయిపోయింది. ఇంకా స్టార్టింగ్ ఇదే అనుకోండి. నీడిల్ పైకి తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఒక చైన్ పడింది కదా, నీడిల్ చివరి నుంచి కిందకి దింపేసుకోవాలి, మళ్ళీ పక్క నుంచి అనమాట. ఇది వేసుకునేటప్పుడు మరీ దగ్గరికి లాగేసేకండి. ఫ్రేమ్ చక్కగా రౌండ్గా రావాలి కదా, నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి. అన్నీ ఈక్వల్ లైన్స్ వచ్చేలాగా వేసుకోండి. లేదు అంటే డాట్స్ పెట్టుకోండి, చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా డాట్స్ పెట్టుకుంటే ఈక్వల్గా వస్తాయి. చివరి నుంచి చైన్ వేసేటప్పుడు క్లాత్లో నుంచి తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ క్లాత్లో నుంచి తీసుకున్నప్పుడే నిలబడుతుంది చైన్ అనేది. ఇలా మొత్తం సర్కిల్ వేసేటప్పుడు చూడండి ఫ్లవర్ ఎంత బాగా కనిపిస్తుందో. అన్ని లైన్స్ కూడా ఒకటే గ్యాప్తో వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది వర్క్. మొత్తం సర్కిల్ లాగా ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అయిపోయింది కదా. అదే ఎల్లో కలర్లో వేస్తే సన్ఫ్లవర్ లానే ఉంటుంది. కానీ ఇక్కడ బ్లౌజ్ శారీ మ్యాచింగ్ బట్టి తీసుకున్నాను కాబట్టి నేను ఈ కలర్ తీసుకున్నాను. డిజైన్ ఈజీగా ఈ విధంగా ఎలా వేస్తున్నారు అనేది చాలామంది అడుగుతున్నారు కామెంట్లో. అంటే నేను ఫ్రీ హ్యాండ్తో వేసేయగలను కాబట్టి మిర్రర్ని బేస్ చేసుకుని డిజైన్ అయితే వేసేస్తాను. మీరు అలానే ఫ్రీ హ్యాండ్తో వేయాలనుకుంటే వేసేయచ్చు. అన్నీ ఈక్వల్గా రావు అనుకుంటే ఒక పేపర్ మీద డిజైన్ వేసుకున్న తర్వాత కార్బన్తో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. డార్క్ కలర్ క్లాత్ అయితే వైట్ కార్బన్ దొరుకుతుంది, లేదు లైట్ కలర్ అయితే బ్లూ ఉంటుంది కదా, అదైనా వేసేయచ్చు. ఇక్కడ వేసిన డిజైన్కి అవుట్లైన్ కుట్టేస్తున్నాను. ఇది కుట్టుకోవడానికి 2 వరుసల దారం ఎక్కించాను అనమాట. ఈ అవుట్లైన్ మొత్తం కార్డ్ కుట్టుతోనే కుట్టేసుకోవాలి. లోపల చిన్న చిన్న లైన్స్ అయితే వేశాను. ఈ లైన్స్ కుట్టుకోవడానికి మాత్రం కాశ్మీరీ స్టిచ్తో కుడుతున్నాను. డిజైన్ వెరైటీగా అనిపిస్తుంది కానీ కుట్టిన తర్వాత అంటే మొత్తం డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా నీట్గా ఉంటుంది వర్క్. కాశ్మీరీ స్టిచ్ అంటే ఒక లైన్ లాగా వేసి మధ్యలో నాట్ లాగా పడుతుంది అనమాట, అంతే. ఇదే కాశ్మీరీ స్టిచ్.
ఇటు సైడ్ ఎలాగైతే కుట్టామో అటు సైడ్ కూడా అలానే కుట్టేశాను. ఇంకా లాస్ట్కి వచ్చి హాఫ్ బీట్స్ తీసుకున్నాను గోల్డెన్వి. ఇవి పెద్ద సైజే కానీ ఒకవైపు నొక్కినట్టుగా ఉంటాయి. అటు ఇటు రెండు వేసుకుంటే చాలు. ఇలా కంటిన్యూగా వేసుకుంటూ రావాలి. డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you. Thanks for watching. Bye bye.